అసలు చేను ఇచ్చినీడు రామంజి.
ఎవరు? ఎవడో రామాంజీ?
స్వరూమ్ స్వరూమ్ పెట్టే రామంజి.
D Ramanjaneyulu sir, cat showroom cat showroom D Ramanjaneyulu sir.
ఎవరు అయితే ఎవరైతే ఏమి, ఈమెను ఎందుకు ఈ జోలికి ఎందుకు వచ్చినాడు?
అంటే ఆయన ఎకరన్నర ఎత్తుకొని తింటున్నాడు, మూడు ఎకరాలు బీడు పెట్టినాడు సార్, ఏడు సంవత్సరాలు అయింది.
ఆయనకేం సంబంధము?
దాంట్లో కూడా వచ్చిరప్ప అని దాంట్లో పొలం వస్తుందని మమ్మల్ని మధ్యలో ఆపినాడు.
ఎందుకు
అంటే వచ్చే వచ్చిరప్ప డి రామాయణతో కొట్లాడలేక మా మీద వస్తున్నాడు. ఆ డి రామాయణ ఎకరా చేను ఎత్తుకొని తింటున్నాడు, మా మూడు ఎకరాలు ఆపినాడు.
నీ పొలం జోలికి ఎందుకు వచ్చిన? వాడికి ఏం హక్కు ఉంది?
నాకు ఈ భూమిలో నాకు పొలం వస్తుందని వచ్చిరప్ప అంటున్నాడు. రామాయణాలు ఉంటే రామాయణాల చేనులో పొలం వస్తుంది, ఆ వచ్చిరప్ప వచ్చి మా పొలంలో ఆడుతున్నాడు.
వాడేడో పొలం అంటే నీ పొలానికి ఏం సంబంధం?
అవును సార్, చాలా మాటలు కంప్లీట్ ఇచ్చినాము, రావట్లేదు.
ఎవరు కంప్లైంట్ ఇచ్చినావు? ఎక్కడ రూరల్ ఇది?
కాదు, నాగలాపురం గ్రామం
నాగలాపురమా తాలూకా? ఇది ఎవరు ఫోన్ నెంబర్? ఇది ఇదేనా?
నాదే సార్, చిరంజీవి సార్.
ఏం పేరు?
ఇంతకు ముందు కూడా రెడ్డి తగ్గిపోతే కూడా ఆయన నీతా అయ్యలేదురా పో అంటున్నాడు సాబేశ్వర రెడ్డి వాళ్ళతో.
ఏ రెడ్డి?
ఆయన రైట్ హ్యాండ్ అతను రామాయణాలు
అని తోలు తీస్తానని చెప్పు. ఏమంటావు?
తోలు తీస్తానని చెప్పి.
తిప్పరా మీసం ఒకసారి, తిప్పరా చెప్తాను. ఎవడొస్తాడు అడ్డం వస్తాడు చెప్తాను. ఇప్పుడు ఏ రెడ్డి అడ్డం వస్తాడు తిప్పరా మీసం చెప్తాను. తిప్పరా ఒకసారి. అదే అమ్మకు కూడా నవ్వు వచ్చింది. మళ్ళొకసారి తిప్ప అంటున్నాడు.
అవును సార్, చాలా సార్లు పోయినాము.
తిప్పరా ఒకసారి అడిగండి, తిప్పరా.
ఇప్పుడు ఏడు
ఏమీ కాదు, నీ చేనుకు నేను అడ్డం వస్తా, అర్థమైందా? ఎవడు ఏం పీకలేడు, అర్థమైందా? పేదవాళ్ళ జోలికి వస్తే ఒప్పుకునేది లేదు. అయ్యా సి ఎస్ఐ, వీళ్ళ వీళ్ళ జోలికి వస్తున్నా అంటే ఎవడో సంగతి చూడండి. ఏం పేరు అడి పేరు?
రామాయణాలు సార్.
రామాంజలి. రాసుకో దాని పేరు.